మీ పెళ్ళికొడుకు అవినాష్ జాదవ్ ఇళ్ళ పండి తిరుగుతున్నాడట నేను వాళ్ళ డాడీని అడిగిన వేరీస్ అవినాష్ అని అవినాష్ ఇంటింటికి పోయి దండం పెడుతున్నా అని చెప్పి చెప్పింది పార్లమెంట్ సభ్యులు ఉమేష్ జాదవ్ గారు కేంద్ర మంత్రిమర్యులు పెద్దలు మన్సుఖ్ మాండవ్య గారు ఎమ్మెల్సి రవికుమార్ గారు పెద్దలు సునీల్ సింగ్ గారు అజయ్ గారు రవిరాజ్ గారు అశోక్ గారు వేదిక మీద పెద్దలందరికీ పేరు పెడిన మా ఆడబిడ్డలకి అన్నాదమ్ములందరికీ పేరు పెడిన నమస్కారం నా పరిచయం ఇరవై ఏళ్ళుగా మీకు తెలుసు మన్సుఖ్జీ మై కరుణమే మంత్రిత్ ఏ సారే లో ఏ సారే లో హైదరాబాద్ ఆతీతే వాళ్ళకి ఒక భరోసా మాత్రం ఉండేది హైదరాబాద్ పోతే మా బిడ్డడికి ఫోన్ చేస్తే ఎక్కడో ఒక బిడ్డ అయితే ఇప్పిస్తారని భరోసా ఉండే అంతేకాదు ఇవాళ ఈ ప్రాంత ఈ ప్రాంత వాసులు జీవించేది ఎక్కడైనా వ్యవసాయం లేకపోతే ఉపాధి లేకపోతే ఉపాధి కోసం వచ్చే నగరం హైదరాబాద్ నగరం హైదరాబాద్ నగరం అందుకే ఇవాళ మన్సు గారు చెప్పినట్టుగా కర్ణాటకలో భాజపా సర్కార్ నెక్స్ట్ వచ్చేది తెలంగాణలో భాజపా సర్కార్ అక్కడ కేసీఆర్ డబ్బులు నమ్ముకున్నాడు దేని నమ్ముకున్నాడు డబ్బు నమ్ముకున్నాడు మద్యాన్ని నమ్ముకున్నాడు తెలంగాణ ప్రజల నమ్ముకున్నారు ధర్మాన్ని నమ్ముకున్నారు ధర్మాన్ని నమ్ముకున్నారు ఆరు నెలలు ఎలక్షన్లు కొట్టాడిన చిన్న మనిషిని పల్చడి బిడ్డను నన్ను బయటికి పంపిస్తే నేనన్నా నీవియ్యలే పదవి నాకు మా ఇచ్చిందని చెప్పి చెప్పిన ఈ పదవి మీరు ఇచ్చింది కాదు బీఫార్మిస్ అయ్యొచ్చు కేసీఆర్ కానీ ఓట్లు వేసి గెలిపించింది నా హుజరాబాద్ ప్రజలు తెలంగాణ ప్రజలు అని చెప్పి చెప్పినా ఇవాళ ఆ హుజరాబాద్ వాళ్ళు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టిన వేల కోట్ల రూపాయలు ఇంటింటికి స్కీముల రూపంలో ఇచ్చిన అక్కడ ఒకటే మాట చెప్పిండ్రు ధర్మానికే మా ఓటు ప్రజాస్వామ్యానికే మా ఓటు ఈటలన్నకే మా ఓటు అని చెప్పిచ్చిండ్రు ఇవాళ ఇక్కడ కూడా మీరు చూస్తుండో చూస్తలేరు ఈ మధ్య కాలంలో ఇక్కడి నేత ఇక్కడి నేత మనకు ఒక టీవీ ఇంటర్వ్యూ ఇచ్చిండు ఏమని బెంగాల్లో మమతా గారితో మాట్లాడుతున్నాం తెలంగాణలో కేసీఆర్ గారితో మాట్లాడుతున్నాం మేమందరం ఒకటవుతాం రేపు మళ్ళీ దేశంలో అధికారం వస్తామని చెప్పి కళ్ళు కంటున్నాడు కాదు కాబోదు కాదు కాబోదు అవుతుందా ఇవాళ ఎంత బాధ అనిపిస్తే కాంగ్రెస్ పార్టీ పరిస్థితి మీకు చెప్పాలి పక్కకే కదా మీ దగ్గర ఇదే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలని కొనుక్కున్నది ఎవరు కేసీఆర్ కొనుక్కున్నాడు ఎమ్మెల్సీలను తీసుకుపోయింది ఎవరు కేసీఆర్ తీసుకుపోయిండు నీ ఎమ్మెల్సీలని నీ ఎమ్మెల్యేని తీసుకుపోయి కాంగ్రెస్ పార్టీని కథం పట్టించిన కేసీఆర్తో మళ్ళీ జతగడతా అని చెప్పిండు మీ నాయకుడు మీ నాయకుడు కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీకి నీతి లేదు జాతి లేదు కాంగ్రెస్ పార్టీకి అధికారం తప్ప సిద్ధాంతం లేదు సిద్ధాంతం లేదు నడుతున్న కాంగ్రెస్ పార్టీ నాయకులకి మీరు యాభై ఏళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో ఈ దేశాన్ని ఎక్కువ పరిపాలించిన పార్టీ కాంగ్రెస్ పార్టీ అవునా కాదా మీరు చెప్పండి ఇవాళ నిరుద్యోగం నిరుద్యోగానికి కారణం పేదరికానికి కారణం అంత అంతరాణి కారణం ఇవాళ భారతీయ జనతా పార్టీ కారణం కాదు కాంగ్రెస్ పార్టీ మాత్రమే కారణం నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు మనసుపై చెప్పినట్టుగా ఒక ప్లాట్ఫామ్ మీద రైల్వే స్టేషన్లో ప్లాట్ఫామ్ మీద చాయమ్మే బిడ్డ ఈ దేశానికి ప్రధానమంత్రి అంటే ఏందో తెలిసిన బిడ్డ కష్టాలు పడ్డ బిడ్డ కాబట్టి పేదరికాన్ని అనుభవించిన బిడ్డ కాబట్టి నా ఉన్న పేద కన్నీళ్లు పెట్టద్దు నా దేశంలో పేద ప్రజానికం ఆకలితో అలమటించద్దు అని చెప్పి ఆకలికి పరిష్కారం చూపిన బిడ్డ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీ అని చెప్పి మన చేస్తున్నా ఒకనాడు అమెరికాని అమెరికా భిక్ష పెడితే బతికిన దేశం అంటారు రష్యా భిక్ష పెడితే బతికిన దేశం అంటారు ఆనాడు భారతదేశాన్ని దేశం ఎదుగుతున్న దేశం అండర్ డెవలప్ కంట్రీ అని చెప్పి చెప్పేది కాంగ్రెస్ పార్టీ ఆయంలో ఏదో ఒక దేశం సాయం చేస్తే తప్ప బతకని స్థితిలో ఉండే దేశం ఆ దేశ ప్రజల మనం వాళ్ళు నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అమెరికాకు చేసే అక్కడ లేదు రష్యాకు చేసే అక్కడ లేదు మనమే అందరికీ ఆపదలో ఉన్న వారికి ఆదుకునే శక్తి సంతరించుకున్నది భారతదేశం ఇవాళ ఇంతమంది మా మాండవారు చెప్పినట్టుగా ఒకప్పుడు మెడిసిన్ రావాలి అమెరికా నుంచి వెళ్ళి మెడిసిన్ రావాలి ఇతర దేశాల నుంచి వెళ్ళి కానీ అమెరికాకే ట్యాబ్లెట్లు పంపిన దేశం మన దేశం గుర్తుపెట్టుకోండి అమెరికాకే మందు గోళ్ళని పంపిన దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి ప్రపంచ దేశాలకి ప్రపంచ ప్రజానికానికి వ్యాక్సిన్ ఉత్పత్తి చేసి ఆ ప్రజల ప్రాణాలు గడిపినటువంటి దేశం భారతదేశం అనే విషయం మనం మర్చిపోవద్దు ఇవాళ ఇంత కరోనా కష్టకాలంలో కూడా ఆర్థిక వ్యవస్థ చిన్న భిన్నమవుతున్నప్పటికి కూడా భారతదేశ ఆర్థిక వ్యవస్థను మాత్రం ఇవాళ చిన్నాభిన్నం కాకుండా కాపాడమే కాకుండా పేదలకు కష్టం వచ్చినప్పుడు నేను ఉన్నా అని చెప్పి ఆపదలో ఆదుకున్న బిడ్డ నరేంద్ర మోడీ గారు మనం చేస్తున్నాం ఇవాళ నరేంద్ర మోడీ గారు ఏమి చెప్పి చెప్పంటారు నరేంద్ర మోడీ గారు మన బిడ్డ అమెరికాలో ఉన్నా మన బిడ్డ జర్మనీలో ఉన్నా మన బిడ్డ సౌదీ అరేబియాలో ఉన్నా నా దేశం భారతదేశం అని చెప్పి గల్లెగరేసి బతికే స్థాయికి తెచ్చిన వ్యక్తి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి నరేంద్ర మోడీ గారు గుర్తుపెట్టుకోండి మీరు చూసిండు చైనా ప్రధానమంత్రి గారు వస్తే భాజపా సమానంగా నేను కూడా ఉన్నా అని చెప్పిన బిడ్డ నరేంద్ర మోడీ గారు అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే అమెరికన్ ప్రెసిడెంట్ వస్తే నేను కూడా నీతో సమానం అని చెప్పిన బిడ్డ ఇవాళ నరేంద్ర మోడీ గారు ఇలా ప్రపంచంలో ఎక్కడిపోయినా కూడా భారతదేశ ఔన్నత్యం భారతదేశం యొక్క కీర్తి భారతదేశం ఒక గొప్పతనం ప్రపంచ చిత్రపటం మీద చాటిన బిడ్డ నరేంద్ర మోడీ అనే విషయం మర్చిపోకండి ఇవాళ అంబేద్కర్ నా అంబేద్కర్ ఈ దేశానికి గొప్ప రాజ్యాంగాన్ని అందించండు అన్నిటికీ మికిలి ఈ దేశంలో పేదరికం ఉండద్దని చెప్పిన బిడ్డ అంబేద్కర్ అంతరాలు ఉండద్దని చెప్పిన బిడ్డ అంబేద్కర్ డెవలప్మెంట్ విత్ ఈక్వల్ డిస్ట్రిబ్యూషన్ చెప్పిన బిడ్డ అంబేద్కర్ ఆ అంబేద్కర్ ఆశయాన్ని మధ్యలో పెట్టుకొని అమలు చేస్తున్న ఏకైక ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి విషయం మర్చిపోతుంది ఇంతకుముందు మా ఎంపీ గారు చెప్పిండు ఇవాళ మాట మాట్లాడితే దళిత జాతి చెప్తారు ఏ దళిత జాతి ఇవాళ ఏ షెడ్యూల్డ్ క్యాస్ట్ రాజ్యాంగం చెప్తుంది వాళ్ళ జనాభా ఎంత ఉంటే అంత రిజర్వేషన్ ఇయ్యని చెప్పి చెప్తుంది కానీ కానీ ఆనాటి కాంగ్రెస్ పార్టీ పదిహేను శాతం మాత్రమే రిజర్వేషన్ ఇచ్చింది భారతీయ జనతా పార్టీ మాత్రమే పదిహేడు శాతం జనాభాకు దగ్గరికిచ్చి గౌరవించుకున్న పార్టీ భారతీయ జనతా పార్టీ ట్రైబల్స్లో జనాభా పెరుగుతున్నప్పుడు జనాభా పెరుగుదలకు అనుగుణంగా వాళ్ళ రిజర్వేషన్ కూడా పెంచాలని చెప్పి సెవెన్ అయి పెంచుకున్న పార్టీ కూడా భారతీయ జనతా పార్టీ షెడ్యూల్ క్యాస్ట్ కావచ్చు షెడ్యూల్ ట్రైబ్ కావచ్చు ఇవాళ గౌరవించుకున్న పార్టీ ఇవాళ ఈ ప్రాంతంలో కోలీ సమాజ్ నాకు తెలిసి గుజరాత్లో కూడా కోలీ సమాజ్ ఉంటుంది నాకు తెలిసి అక్కడ పదిహేను ఇరవై మంది ఎమ్మెల్యే ఉండొచ్చు ఇక్కడ కూడా తెలంగాణలో ఇక్కడ కూడా నాకు తెలిసి కర్ణాటక రాష్ట్రంలో అరవై లక్షల పైసలకు ఓట్టాయని చెప్పి ఓట్లుంటాయని చెప్పి నేను విన్నా ఇంత జాదవ్ గారు చెప్పిండ్రు ఇక్కడ నన్ను గెలిపించింది నాకు స్వయంగా చెప్పిండ్రు వారు వారన్నారు కదా అంటే అయ్యా మీ సమాజమే నన్ను ఒడగొట్టిందని చెప్పిండు ఇలా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు ఎయిర్పోర్ట్లో కలిసి మీ సమాజమేనాడు ఓడగొట్టే చెప్పిండు ఆ సమాజమే జాదవ్ గెలిపించింది ఎంపీగా గుర్తుపెట్టుకోండి నాకు ఈ పార్లమెంట్ కింద ఈ పార్లమెంట్ కింద ఒక మూడున్నర నాలుగు లక్షల ఓట్లు ఉండొచ్చు ఆ సమాజం నిండు మనసుతో ఆశీర్వదించింది ఇవాళ అవినాష్ జాదవ్ ఇవాళ అవినాష్ యాదవ్ కూడా ఇవాళ కోలీ సమాజం ఓటర్లు కోలీ సమాజం ప్రజలంతా కూడా నిండు మనసుతో ఆశీర్వదించామని చెప్పి కోరుతున్నాను నేను ఇవాళ ఇప్పటికే కోలీ సమాజ్ వాళ్ళు మత్ మత్స్యకారులుగా ఏ సీజన్లో ఆ సీజన్లో పళ్ళు అమ్ముకునే వాళ్ళుగా రోడ్ల పొండి మక్క కంకులు అమ్ముకునే వాళ్ళుగా కూరగాయలు అమ్ముకొని బతికే వాళ్ళుగా కూలిగా అమ్మకుతూ ఉన్నారు ఒకటే రాష్ట్రంలో ఒకటే రాష్ట్రంలో అంత పేదరికంలో ఉన్న వాళ్ళను వేరు వేరుగా ఉంచొద్దని చెప్పి కోరిండు నాకు తెలిసి ఒక కొంత తెగని ఆల్రెడీ ఇప్పటికే ఎస్టీలో కలిపింది ఇవాళ కోలీ సమాజ్ కోలీ సమాజ్ అనాదిగా ఉన్న డిమాండ్ బీసీ నుంచి ఎస్టీగా మార్చమని చెప్పే డిమాండ్ ఉన్నది మేము పేదవాళ్ళం మా పిల్లలకు విద్య అందట్లేదు మా పిల్లలకి ఉద్యోగాలు వస్తలేవు మా పేదరికం పెరుగుతూ ఉందని చెప్పి చెప్తున్నారు తప్పకుండా ఆ విషయాన్ని కూడా పరిశీలన చేసి పరిష్కరించగలిగే సత్తా శక్తి భాజపాకు మాత్రమే ఉంటుందని చెప్పి మనం చేస్తా ఉన్నా ఖచ్చితంగా రేపు మీ అండతో మా దగ్గర కూడా పెద్ద ఎత్తున మీకు తెలుసు మహబూబ్ నగర్ రంగారెడ్డి మెదక్ జిల్లాలో కోలీ సమాజ్ అక్కడ ముద్రాయిల బిడ్డ పిలుస్తారు అక్కడ కూడా బీసీడీ నుంచి ఏకేసి ఇప్పటికి కూడా అమలు చేయట్లే ఖచ్చితంగా ఇవాళ భారతీయ జనతా పార్టీ మాత్రమే ప్రజల డిమాండ్ల మీద ప్రజల కోరికల మీద తీర్చగలిగేటువంటి ఆలోచన నరేంద్ర మోడీ గారికి మాత్రం ఉండాలని జమా చేస్తున్నాం ఇవాళ మాండవి గారు ఒక మాట చెప్పిండ్రు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో ఐదు లక్షల రూపాయలు మాత్రమే కాదు ఆయు ఆయుష్మాన్ భారత్లో ఈ రాష్ట్రం బెంగళూరు బెంగళూరు మన గుండెకాయ అది అక్కడ ఐటీ రంగం గొప్పగా అభివృద్ధి చెందే నగరం గల ఈ రాష్ట్రంలో గొప్ప సంపద సృష్టిస్తున్న నగరం బెంగళూరు కాబట్టి ఇక్కడ ఐదు లక్షల రూపాయలు కాదు పేదవాళ్లకు ఆరోగ్యానికి పది లక్షల రూపాయల వరకు ఇవాళ ఆయుష్మాన్ భారత్ ఇంప్రూవ్మెంట్ చేస్తా అని చెప్పి మేనిఫెస్టోలో పెట్టిన పార్టీ భారతీయ జనతా పార్టీ మాత్రమే నరేంద్ర మోడీ గారు నరేంద్ర మోడీ గారు మేనిఫెస్టోలో పెట్టిన అంశాలని ప్రజాక్షేత్రంలో చెప్పని అంశాలని అనేక విషయాలను అమలు చేసి చూపిన బిడ్డ నరేంద్ర మోడీ గారు ఇవాళ కూడా ఆయుష్మాన్ భారత్ ఫైవ్ లాక్స్ రూపీస్ కాదు పది లక్షల వరకు కూడా ఇక్కడ అమలు చేస్తా అని చెప్పిండు ఆయుష్మాన్ భారత్కి కర్ణాటక సర్కార్ ఇవాళ తోడై పది లక్షల రూపాయల వరకు పేదవాడికి ఒక రూపాయి కూడా జేబుల నుంచి ఖర్చు కాకుండా ఆరోగ్యాన్ని అందించే జిమ్మెదారు భారతీయ జనతా పార్టీ ఇవాళ కర్ణాటకలో మీ ఆశీర్వాదంతో అధికారిక వచ్చిన తా చేస్తా అని చెప్పి మనం చేస్తాం అంతేకాదు ఇలా గ్యాస్ సిలిండర్లు ఇవాళ ఇక్కడ సంపద ఉంది కాబట్టి చెప్పిండు ఇక్కడ సంపద ఉంది కాబట్టి పేదవాళ్ళకి పేదవాళ్ళకి గణేష్ ఉత్సవాల సందర్భంలో కావచ్చు ఉగాది పండుగ సందర్భం కావచ్చు ఇంకా సంక్రాంతి పండుగ సందర్భం కావచ్చు ఈ పండుగ సందర్భంలో మూడు సిలిండర్లు పేదవాళ్ళకు ఉచితంగా ఇస్తా అని చెప్పి ప్రామిస్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారు ఫైవ్ కిలో చావలిస్తున్నారు అని చెప్పిండు ఐదు కిలోల చావలతో పాటుగా ఐదు కిలోలు సజ్జలు కావచ్చు రాగులు కావచ్చు ఇవాళ తృణధాన్యాలను కూడా ఇచ్చి పేదలకు కడుపు నిండా అన్నం పెట్టాలనే సంకల్పం ఉన్న పార్టీ భారతీయ జనతా పార్టీ గుర్తుపెట్టుకోండి ఇవాళ ఉద్యోగ కల్పనలో ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మీకు అండగా ఉంటుంది మీకు తెలిసి ఇవాళ ఒకనాడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్ననాడు స్కాములు తప్ప ఇంతకుముందు మా జాదవ్ గారు చెప్పిండు అభివృద్ధి అంటే వ్యక్తుల అభివృద్ధి నాయకుల అభివృద్ధి తప్ప ప్రజల అభివృద్ధి లేదు నేను అడుగుతా ఉన్నాయి కదా తొమ్మిది సంవత్సరాలుగా నరేంద్ర మోడీ గారు సర్కార్ ఈ దేశంలో ఒక్క స్కామ్ కూడా లేకుండా ఒక స్కామ్ కూడా లేకుండా పరిపాలిస్తున్న పార్టీ ఇవాళ ఈ దేశంలో నరేంద్ర మోడీ గారు ఒకటే అంటాడు ఈ దేశ జనాభా అరవై శాతం డెబ్బై శాతం భూమిని నమ్ముకొని వాళ్ళు ఈ దేశంలో రైతాన్నం రక్తాన్ని చెమటగా మార్చి ఈ దేశ ప్రజలకు బుక్కడు బువ్వ పెట్టే వాళ్ళు రైతులు అని చెప్పి అలాంటి పేద రైతులకి సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ఇస్తున్నటువంటి మానేడు నరేంద్ర మోడీ గారు అవునా కాదా మీకు ఒకసారి చెప్పండి ఇవాళ యూరియా బస్తాల ధరలు పెరిగినా కూర మండల బస్తాల ధరలు పెరిగినా రైతుల మీద భారం పడకూడదని చెప్పి ఇవాళ సబ్సిడీ ధరలు అందించి ఎన్నడూ కూడా నేను ఇస్తున్నాను మాత్రం చెప్పుకోవట్లేదు మీకు ఒక్క మాట చేసిపోతున్నా మా దగ్గర కేసీఆర్ గారు ఉంటాడు నేను ఇస్తున్నా రెండు వేల రూపాయలు అంటాడు కానీ వాళ్ళ భారతీయ జనతా పార్టీ కర్ణాటకలో గెలిచిన తర్వాత ఇక్కడ కూడా రెండు వేల రూపాయల పెన్షన్ మంత్రి మంత్రి మనం చేస్తా ఉన్నా కానీ భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా నేను ఇస్తున్నా అని అన్నది భారతీయ జనతా పార్టీ నేను ఇస్తానదు మీ డబ్బుకు మీ డబ్బుకు మీరు కట్టిన పనుల పైసలకు కాపల దారు మాత్రమే మోడీ గారు తప్ప ఓనరు మాత్రం ఇప్పుడు కాదని చెప్ చెప్పిండు కానీ పక్కకి ఉన్న రాష్ట్రంలో మాత్రం నేను ఇస్తున్నా నేను ఇస్తున్నా అంటాడు కానీ నరేంద్ర మోడీ గారు మాత్రం నేను ఇస్తున్నా లేదు నేను మీ సేవకుని అంటాడు గుర్తుపెట్టుకోండి ఏ ప్రధానమంత్రి గారైనా కరోనా సందర్భంలో ఎవరి కాళ్ళు గడిగిండు మున్సిపల్ కార్మికుల కాళ్ళు గడిగి గ్రామ పంచాయతీ సిబ్బంది కాళ్ళు గడిగి మీ త్యాగంతో మేము ఆరోగ్యం ఉంటున్నామని చెప్పి కాళ్ళు కడిగిన గౌరవించిన వ్యక్తి నరేంద్ర మోడీ